హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to my channel MeeSRMcreations. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా హర్షవర్ధన్ బర్త్డే ఉంది. బర్త్డే కోసం ఒక గుడికి అయితే వెళ్తున్నాము. ఆ గుడి అయితే చాలా విశిష్టత కలిగి ఉందండి. అదే శ్రీ బ్రహ్మసూత్ర మరకత లింగేశ్వర స్వామి టెంపుల్. అక్కడ ఈ దేవాలయం 11వ శతాబ్దానికి చెందిందంట. నేను కూడా ఇంతవరకు వెళ్ళలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం. ఈ చందిప్ప గ్రామం నాకు నా చిన్నప్పటి నుండే తెలుసు, కానీ ఈ లింగం గురించి మాత్రం నాకు తెలియదండి. నాకు చిన్నప్పటి నుండి ఎట్లా తెలుసు అంటే, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. నేను చిన్నప్పుడు వచ్చినా కానీ పెద్ద అయిన తర్వాత రాలేదండి. అమ్మమ్మ వాళ్ళ ఊరే కానీ నేను పెద్దగా అయిన తర్వాత రాలేదు. చిన్నప్పుడు ఒక 9-8 ఇయర్స్ వరకు వచ్చిన, ఆ తర్వాత రాలేదు. కాబట్టి నాకు ఈ లింగం గురించి కూడా తెలియదు. అది శిథిలావస్థలో ఉంది అని మనకు అంజీ సినిమాలో నాగబాబు గారు చెప్తారు కదా, ఒకసారి గమనించండి. అదే ఈ గుడి అన్నమాట. ఈ గుడి శిథిలావస్థకు వెళ్ళక ముందు బ్రహ్మసూత్ర మరకతలింగాన్ని ప్రతిష్ఠించింది మాత్రం రాముడు లక్ష్మణుడు. అప్పట్లో అభిషేకాలు కూడా చేసి పూజలు చేసిరంట. అప్పుడు రాముడితో పూజలు అందుకున్న మన శివలింగం ఈ మరకతలింగేశ్వర స్వామి శివలింగం. అయితే ఇలాంటి శివలింగం మనకి ఇంకెక్కడ దర్శనం ఇవ్వదండి, ఈ చందిప్ప గ్రామంలోనే ఉంది. మనకు ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు చెప్తున్నారు, మనకు లోపలికి ఎంటర్ అవ్వగానే నందీశ్వరుడు కాలభైరవుడు దర్శనమిస్తాడు. ఆ తర్వాత మనకు మరకత శివలింగం, శివలింగం వెనకాల అమ్మవారు, శివలింగం ముందు నందీశ్వరుడు దర్శనమిస్తారు. మనము అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ పెద్దవాళ్ళు చెప్తున్న దాని ప్రకారము తవ్వకాలలో గుడి కట్టేటప్పుడు, గుడి ఎప్పుడు కట్టిండ్రంటే 2007 నుండి స్టార్ట్ చేసిరంట. తవ్వకాలలో మాత్రం శివలింగం ఒకటి అండ్ నందీశ్వరుడు, నాగులు బయటపడ్డాయంట. అంటే అంతకుముందు చూడండి ఎంత బాగుండేనో మరి తెలీదు. అయితే తీసి శివలింగాన్ని బయట ప్రతిష్ఠించారు. కాలభైరవుని ముందు నాగులని అండ్ నందీశ్వరుణ్ణి ప్రతిష్ఠించారు. మనకి ఇక్కడ ఒక రాయి అండి. ఆ రాయి మనం ఏదన్నా అనుకుంటే అది జరుగుతుందా లేదా అనేది మనకు చెప్పేస్తుంది అప్పుడే. కాబట్టి ఇక్కడ మేము పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నాము, ఏంటి ఇక్కడ స్పెషల్ ఏంటి అని మాట్లాడుతున్నాం అనమాట. ఆయన మా మామయ్యనే అండి. మా మామయ్య అంటే మా చిన్న తాత పెద్ద తాత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కొడుకు. మేము మాట్లాడుతున్నాము. ఇక్కడ కాలభైరవుని ముందు ఆ రాయి పెట్టిరండి. మనకు తేల్చి చెప్పేస్తున్నాడు దేవుడు, అది జరుగుతుందా, తీరే కోరికనా తీరని కోరికనా అని మనకు తెలిసిపోతుంది అప్పుడే. ఈ నందీశ్వరుడు తవ్వకాలలో బయటపడ్డాడంట అండి. ఆల్రెడీ శివలింగం ముందు నంది ఉన్నాడు కాబట్టి కాలభైరవుని ముందు ప్రతిష్ఠించారు. కొందరు మాత్రం తిరగకపోతే ఏడుస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని రోజుల కోరికనో అది తెలీదు కదా. చాలా నమ్మకంతో వస్తున్నారు అందరూ. ఇక్కడ ఈ వాతావరణంలో మాత్రం చాలా బాగుంది టెంపుల్. ఎట్లా అంటే పచ్చటి పొలాల మధ్యలో ఈ శివుడు వెలిసిండు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది.
మా పాప కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. కాకపోతే అది తిరగలేదండి. తను చాలా బాధపడింది. నేను కూడా నా అదృష్టం ఎంత ఉంది అనేది నేను కూడా పట్టుకున్నా. నాకు మాత్రం మెల్లిగా మూవ్ అయింది. మస్తు హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత మా చిన్నోడు పట్టుకున్నాడండి. అది చాలా ఫాస్ట్గా తిరిగింది. చూడండి, అది తిరగగానే మళ్ళీ తిప్పుకున్నాడు వాడు. గమనించారో లేదో, అది పట్టుకోగానే తిరిగింది. ఆ తర్వాత వాడు చక్కగా చేసుకున్నాడు మళ్ళీ. మస్తు హ్యాపీ అనిపించింది వానికి. శివయ్య ఆశీర్వాదం ఇచ్చిండు అనుకున్నా. పచ్చటి పొలాల మధ్యలో మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది గుడి. తెలియని వాళ్ళందరూ వచ్చి చూసి మాత్రం ఖచ్చితంగా ఇక్కడ దర్శనం చేసుకోవాలండి. ఇక్కడ దర్శనం చేసుకుంటే మన జన్మ ధన్యమైపోయినట్టే. ఒకసారి అంజీ సినిమాలో నాగబాబు గారు చెప్పింది కూడా ఒకసారి వినండి, చాలా బాగుంది. ఈ గుడి ఎక్కడుందో తెలుసు కదా.